ముచ్చటగా మూడు నెలలు అంతే, బాబు హనీమూన్ ముగిసింది. ఉద్యోగులకు మూడు నెలల పాటు తమది మంచి ప్రభుత్వం అన్న సినిమా చూపించిన బాబుగారు ఇప్పుడు చేతులెత్తేశారు. ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇంకా జీతాలు పడకపోవడంతో వారంతా గగ్గోలు పెడుతున్నారు. ప్రస్తుతం ఐదవ తేదీ వచ్చినా ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు జీతాలు పడలేదు. కొందరికి పడుతున్నాయి ఇప్పుడే. శుక్రవారం నాటికి జీతాల చెల్లింపులు పదిహేను వందల కోట్లు పెండింగ్లో ఉన్నట్టు చంద్రబాబు అనుంగ పత్రిక ఆంధ్రజ్యోతి తెలిపింది. సాయంత్రం నుంచి ఉద్యోగులు, ఉపాధ్యాయులు బ్యాంకు ఖాతాల్లో వేతనాలు పడతాయా అని బ్యాంకులో మొబైల్ ఫోన్ల చుట్టూ చూస్తున్నారు. కొందరికి పడి ఇంకొందరికి వేయకపోవడంతో గందరగోళం నెలకొంది. చంద్రబాబు వద్ద ఖజానా ఖాళీ అయింది. సంపద సృష్టిస్తానన్న పెద్ద మనిషి ఏం సృష్టించకపోవడంతో దమ్మిడి ఆదాయం లేదు. దీంతో ఇప్పటికే సుమారు ఆరు పథకాలకు మంగళం పాడిన చంద్రబాబు ఇప్పుడు కనీసం జీతాలు కూడా చెల్లించలేని దుస్థితికి దిగజారారు. ఎంతో గొప్పగా విజనరీ అన్న చంద్రబాబు కనీసం జీతాలు కూడా పండుగ నాడు ఇవ్వకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు మండిపడుతున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదని చెడ్డ ప్రభుత్వం అని నినదిస్తున్నారు.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
నా కొడుకులు జీతాలు ఇవ్వడానికి జనం ట్యాక్సులు కట్టేది వద్దు, తీసేసి తీసేయండి.
చూడాలి చూడాలా, వాళ్ళు కూడా లాగాలి కదా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది. I did a mistake. Okay, I will see I will see.
గురుగారు, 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 ఒక్కసారి నేను చెప్పేది విన్.
ఏ ఫర్దర్గా నువ్వు నన్ను అలా పిలవద్దు. గురువు గారు గురువు గారు అంటే నాకు గుండెల మీద తన్నేవరా.
హరి హరి, అది కాదండి.
ఇది మంచి ప్రభుత్వం.